హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, సునీత కుకింగ్. ఈరోజు రెసిపీ నేను విజయవాడ వచ్చేసాము. మేము మా హౌస్కి వచ్చాము. అంటే మా హౌస్ కాదు, అద్దింట్లో ఉంటాం మేము. సొంత ఇల్లు లేదండి మాకు, మేము అద్దింట్లోనే ఉంటాను. నేను కుక్ ఎలా చేస్తున్నాను, వంట చేస్తున్నాను చూపిస్తాను. ఎండు రొయ్యలు గోంగూర చేస్తా చేద్దారనుకుంటున్నాను. నేను ఎండు రొయ్యలు మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకో తీసుకొచ్చాను. ఎండు రొయ్యలు అండి, ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఎండు రొయ్యలన్నీ శుభ్రంగా నీట్గా చేసేసి చూపిస్తాను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నా వీడియో చూస్తున్నారు కదా, నాకు సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి. నేను ఎలాగో గోంగూర ఎండు రొయ్యలు ఎలా వండాలన్నది నేను చూపిస్తాను ఇప్పుడు, మీరు చూడండి. గోంగూర మొత్తం ఇదంతా కట్ చేసేసి మొత్తం ఈ ఆకంతా తీసుకొచ్చాము, గోంగూర తీసుకొచ్చారు. ఇది శుభ్రంగా నీట్గా మనం ఆకు ఏ ఆకు ఆకే బాగా మనము అంతా క్లీన్గా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఎండ్రొయ్యలు అండి, ఎండ్రొయ్యలు తలకాయలు తీసేసి మనం ఇది లోపల కూడా తుక్కు ఇదంతా మొత్తం తీసేసి తోకలు తలకాయ తీసి నీట్గా చేసుకోవాలి. ఎండ్రొయ్యలు ఇదిగో ఇలా తీసుకోవాలి. ఇలాగే వాటర్లో వేసుకోవాలి నీటిలోను. ఇవన్నీ ఇలాగే చేసేసుకోవాలి ప్రాసెస్ అంతా. ఎండ్రొయ్యలు గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి వండుకునేలాగా వండుకుంటే. మాకు మా అమ్మోళ్ళు వాళ్ళ అమ్మోళ్ళు పూర్వకాలం వండుకునే వంట చూపిస్తున్నాను నేను, ఎలా వండుకుంటారు అన్నది చూపిస్తున్నాను. పాతకాలపు వంట. ఎండ్రొయ్యలన్నీ తలకాయలు ఇవన్నీ నీట్గా చేయొచ్చు. మా ఊర్లో ఎండ్రొయ్యలు అండి ఇవి, పశ్చిమ గోదావరి జిల్లాలో. గోంగూర నేను కడిగేసి నీట్గా కట్ చేసేసి మామూలుగా ఇదిగో కడిగేసి ఇలా పెట్టానండి. మనకి ఏమైనా పురుగులు ఉంటాయి కదా, ఇవన్నీ దేనికి దానికి ఆకు చూసుకుని కట్ మనం శుభ్రంగా నీట్గా కడుక్కుని గిన్నెలో పెట్టుకోవాలి. ఇలాంటి బెజ్జం గిన్నెలో వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇసుక ఏమైనా ఉంటే మొత్తం పోతుంది, నీట్గా వచ్చేస్తుంది గోంగూర. నీళ్ళు కూడా వాడిపోతాయి. నేను ఉల్లిపాయలు కట్ చేశాను, నేను నాలుగు చిన్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, కరివేపాకు తీసుకున్నాను. నేను కరివేపాకు నాలుగు రబ్బలు తీసుకున్నాను. నాలుగు ఉల్లిపాయలు చిన్నవండి, పెద్దవి కాదు, పెద్దవి అయితే రెండు చాలు. రెండు పచ్చిమిరకాయలు ఇలా సీల్చుకోవాలి. ఎండ్రొయ్యలు నేను రెండు సార్లు కడిగేసుకుని మళ్ళీ వాటర్ పోసి గిన్నెలో పెట్టి పక్కన పెట్టాను. ఇది గోంగూర.
కత్తిరి తీసుకున్నాను నేను. ఇది తీసుకుని ఇలాగా మనం ఏంటంటే మనకు కత్తిపీట ఉంటే కత్తిపీటతో కోసేసుకోవచ్చు. నాకు కత్తిపీట లేదండి, అందుకని నేను కట్ కట్టర్తో గో అది కత్తిరితో కట్ చేస్తున్నాను. కత్తిరితో ఇలా కట్ చేసుకోవచ్చండి కత్తిపీట లేని వాళ్ళు. ఇలాగ చిన్న చిన్నగా మొత్తం ఆకంతా మనం చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఇలా మడత పెట్టేయాలండి ఆకు. మనకి చేతికి మనకి బాగా గట్టిగా పట్టుతుంది. మనం బాగా ఆకంతా మనం మడత పెట్టేసి చేతిలో పెట్టుకోవాలి. అప్పుడు చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇదిగో ఎంత చిన్నగా ఉన్నాయో. ఇలా ఉండాలి ఆకు. ఆకు పాలాన్ని వేసుకోకూడదు, ఎందుకంటే పొడవుగా గోంగూర పొడవుగా ఉన్నట్టు వస్తుంది మనకి కర్రీ చేసినప్పుడు. అందుకని మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇవన్నీ అయిపోయాయి. నేను గిన్నె తీసుకున్నాను కర్రీ చేయటానికి. ఇవి ఉల్లిపాయలు, నేను పాతకాల పద్ధతిలో చేస్తున్నానండి. నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు ఇలా గిన్నెలో వేసేసుకోవాలి. కరివేపాకు కూడా, కరివేపాకు కొంచెం పెద్ద ఆకులు ఉన్నాయని నేను ఇలాగా రెండు ఆకుల కింద చేసి వేసాను. సాల్టు, పసుపు, చిన్న స్పూనుడు వేసాను పసుపు, కారం స్పూనుడు వేసి ఇలాగా మొత్తం మనకి కారము పసుపు సాల్ట్ అన్నీ ఉల్లిపాయలు కలవాలి, కలిలాగా అనుకోవాలి. తర్వాత నీళ్ళు వేస్తున్నాను. ఎక్కువ అంటే ఎక్కువ వేసేయకూడదండి, మనకు తగినన్ని గ్లాసుడు వేసాను నేను. స్టవ్ వెలిగించి మొన్న నేను ఈ గిన్నె పెట్టేసాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను.
మొత్తం ఇది ఇదంతా ప్రాసెస్ అంతా ఉల్లిపాయలు ఇవన్నీ సాల్ట్ ఇవన్నీ కలిపేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఒక్క జస్ట్ మనకు పొంగొచ్చేలా చూసుకోవాలి. నేను పొంగొచ్చేసి వస్తున్నాను, ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నాను. ఇలా పొంగింది. వీటిలోనే ఈ నీటిలోనే ఉల్లిపాయలు మెత్తగా ఉడకాలండి. ఉడికే వరకు ఉంచుకోవాలి. లైట్గా ఉడికిందనగా ఉడకాలి. ఉడక్కోకుండా వెంటనే పొంగొచ్చిన వెంటనే మనం గోంగూర వేసుకోకూడదు. నేను జస్ట్ పది నిమిషాలు ఉంచాను. మళ్ళీ చూద్దాం. ఉల్లిపాయలు అయిపోయాయి. గోంగూర వేసేసుకోవాలి ఈ టైంలో. ఉల్లిపాయలు ఉడికాయి, లైట్గా ఉడికాయి అనిపించుకుని వేసుకోవాలి. మొత్తం మెత్తగా కూడా ఉడకకూడదు ఉల్లిపాయలు. ఇప్పుడు గోంగూర వేసేస్తున్నాను, కట్ చేసిన గోంగూర. ఇలా గోంగూర అంతా వేసేసాక ఈ వేడి నీటిలో మొత్తం ఈ కూరలో ఇలా కలుపుకోవాలి. మనం గోంగూర వేసేసిన వెంటనే అయిపోయింది కూర అయిపోయింది అని అనుకోకూడదు. మనకి ఎక్కువ టైం ఉడకాలండి, గోంగూర మెత్తగా అవ్వాలి. నేను ప్లేట్ పెట్టేస్తున్నాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత చూసాను, ఉడుకుతుంది. ఒకసారి కలుపుతున్నాను. మనం చూసుకుంటూ ఉండి కలుపుకోవాలి. ఉడుకుతుంది కదా అని చూసుకోకూడదు, అంటే కింద పైన పైన కిందకి వెళ్ళాలి కదా. మళ్ళీ ప్లేట్ సైడ్కి పెట్టాను. ఇలా ఉడకాలండి గోంగూర. ఎక్కువ టైమే ఉడకాలి, పావు గంట అలాగే ఈ నీరు నీళ్ళు అవి వరకు ఉడకాలి. ఎక్కువ నీళ్ళు కూడా వేసుకోకూడదు, ఒక గ్లాసు, ఎందుకంటే గోంగూర తొందరగానే అయిపోతుంది కాబట్టి వాటర్ తక్కువగానే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే టైం ఎక్కువ పట్టేస్తుంది, అందుకని తక్కువ టైంలోనే వేసుకోవాలి. తక్కువగా వేసుకోవాలి వాటర్, సారీ తక్కువగా వేసుకోవాలి వాటరు.
చూడండి, కొంచెం వాటర్ ఉంది, ఈ వాటర్ కూడా ఉండకూడదు. మళ్ళీ ప్లేట్ పెట్టి తీసి చూపిస్తున్నాను. చూడండి, వాటర్ అంతా అయిపోయింది. మనం గట్టితోటే మెత్తగా అనుకోవాలి గోంగూర. చూడండి, వాటర్ అసలు లేదు, మెత్తగా మన గట్టితోటే మెత్తగా అయిపోతుంది. అలాగ ఉండాలి, ఉడకాలి. మళ్ళీ అదే గిన్నె తీసుకుని వేరే గిన్నెలో తీసేసుకున్నాను నేను గోంగూర. అదే గిన్నె మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. ఆయిల్ పోస్తున్నాను. వీటెక్కిన తర్వాత గిన్నె వీటెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఎక్కువ మంట పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు తీసుకున్నాను. ఆయిల్ వేసేసాను. లైట్గా వేగిన తర్వాత ఎండుమిరగాయలు వేయాలి. తర్వాత కరివేపాకు. ఇప్పుడు మనకి ఎండ్రాయిలు అండి, ఎండ్రాయిలు వేసేయాలి. ఎండ్రాయిలు బాగా వేగనిచ్చుకోవాలి ఆయిల్లోనే. ఇలాగ ఆయిల్లో ఉడకాలండి. ఎండుమిరగాయలు మాడిపోతాయని పక్క తీసేసుకుంటున్నాను నేను. బాగా మాడతాయి కదా, అలా మాడనివ్వకూడదు మనం ఎండుమిరగాయలు. బాగా వేగనిచ్చుకోవాలి ఎండ్రాయిలు. ఆయిల్లోనే ఎలాగ ఉడకాలి ఎండ్రాయిలు. లైట్గా సాల్ట్ అందులో కూడా వేసాను, లైట్గానే వేసాను, ఇందులో కూడా లైట్గా వేసుకోవాలి.
పసుపు లైట్గా. రొయ్యలు అలాగే ఆయిల్లోనే ఉడుకుతూనే చూడండి, అలాగే ఉడకాలి. మనం వేస్తామంటే అవి ఉడుకుతూనే ఉండాలి ఆయిల్లో. లైట్గా కారం, ఇది ధనియాల పొడి వేస్తున్నాను నేను. స్పూన్ ధనియాల పొడి స్పూన్ వేసాను. మొత్తం వేగిపోయి చూడండి, ఇలాగ ఆయిల్లోనే వేగనిచ్చుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనకి ప్రాసెస్ గోంగూర అయిపోయి పక్కన పెట్టాను కదా ఉల్లిపాయలతోటి, అది గోంగూర ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగా స్మెల్ వస్తుంది, అబ్బా చాలా బాగా స్మెల్ వస్తుందండి. నోరూరించే గోంగూర ఎండ్రాయిల్ కర్రీ. ఇలాగ జస్ట్ ఒక ఐదు నిమిషాలు మనకి ఎండ్రాయిల్లో కూడా గోంగూర పట్టాలి కదా పులప, ఇలాగ ఉడకనిచ్చుకోవాలి. లైట్గా ఇలా మనం కలుపుకోవాలి. చాలా బాగుంటుంది అన్నంలో వేసుకుని తింటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. కాసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాను నేను. ఎండ్రాయిలు కూడా గోంగూర పట్టాలి కదా. అయిపోయిందండి. నేను ప్లేట్లో పెట్టి తీసుకొచ్చాను, గిన్నెలో పెట్టాను. చూడండి ఇలాగ ఉండాలి ఎండ్రాయిలు గోంగూర. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ కూర. ఇలాగ వండుకుంటే ఒకసారి మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది టేస్టు. టేస్ట్ చూస్తున్నాను, చాలా బాగుంది, చాలా సూపర్. నాకు లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్.